హాయ్ ఫ్రెండ్, ఇప్పుడే లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ అండి. మీకు ఫస్ట్ ఫస్ట్ నేను వీడియో పెట్టేస్తున్నాను. Organza latest gap border collection చాలా బాగుందండి శారీ. లైట్ వెయిట్తో ప్యూర్ ఆర్గాంజా శారీ వచ్చేసి మనకి ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా వచ్చాయి. ఒకటి బ్లూ, ఒకటి రాణి కలరు, ఇది బ్లూ అండి. గ్యాప్ బార్డర్ వచ్చిందండి, లేటెస్ట్గా ఉంది, సిల్వర్ డిజైన్. శారీ వచ్చేసి లైట్ వెయిట్ చాలా బాగుంది. ఇది ఒక కలర్ గ్రీన్, ఒకటి ఆరెంజ్. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. న్యూ ట్రెండ్ కలెక్షన్ అండి, ఆర్గాంజా అండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా, ఆంధ్ర తెలంగాణ వరకు సిక్స్టీ రూపీస్, ఇంకా వేరే ఎక్కడికైనా ఎక్స్ట్రా ఛార్జెస్. లేటెస్ట్ కలెక్షన్ అండి, ఇప్పుడు మార్కెట్లోకి ఇంకా రాని కూడా రాలేదు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్కి హాయ్ అని సెండ్ చేస్తే మీ కొరియర్ అనేది ఫోర్ టు ఫైవ్ డేస్లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ నా నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటాయి. Thank you friends.